నమస్కారం. ఫాల్గుణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని అమలక ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఈ అమలక ఏకాదశి రోజు ఉసిరిక చెట్టును అర్చన చేసిన, ఉసిరిక చెట్టు దగ్గర ప్రదక్షిణలు చేసిన విష్ణుమూర్తి విశేషమైన అనుగ్రహం కలిగి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించవచ్చు. కాబట్టి అమలక ఏకాదశి సందర్భంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఉసిరిక చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఉసిరిక చెట్టు దగ్గర చక్కగా శుభ్రం చేయండి. ఉసిరిక చెట్టు మొదట్లో పసుపు కుంకుమ గంధం వేయండి. ఉసిరిక చెట్టు దగ్గర బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు, స్వస్తిక్ గుర్తు ముగ్గు వేసి పసుపు కుంకుమ గంధం వేశాక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఒత్తులు వేసి ఉసిరిక చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత ఉసిరిక చెట్టు మొదట్లో కొన్ని పసుపచ్చటి చామంతి పూలతో పూజ చేస్తూ ఓం విష్ణురూపిణ్యై ధాత్రియై నమః అనే మంత్రాన్ని 21 సార్లు పఠించండి. ఆ తర్వాత ఉసిరిక చెట్టుకి కర్పూర హారతి ఇచ్చి ఉసిరిక చెట్టు మొదట్లో కొన్ని పండ్లు నైవేద్యం పెట్టి ఉసిరిక చెట్టు సమీపంలోనే ఆ పండ్లు ఎవరికైనా పంచిపెట్టండి. అలాగే ఉసిరిక చెట్టుకు ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి శ్లోకాన్ని చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే, ధాత్రీదేవి నమస్తుభ్యం సర్వపాపక్షయంకరి పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞే యశోదేహి బలంచమే ప్రజ్ఞాం మేధాంచ సౌభాగ్యం విష్ణుభక్తించ శాశ్వతాం న రోగం కురుమాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఇది శ్లోకం. అమలక ఏకాదశి సందర్భంగా ఈ శ్లోకం చదువుకుంటూ ఉసిరిక చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే సమస్త శుభాలు కలుగుతాయి. ఈ శ్లోకంలో ఉన్న అర్థాన్ని మనం పరిశీలిస్తే, ధాత్రీదేవి నమస్తుభ్యం సర్వపాప క్షయంకరి, అన్ని పాపాలు పోగొట్టేటటువంటి ధాత్రి అంటే ఉసిరి, ఉసిరిక చెట్టుకు నమస్కారం అని అర్థం. పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞే, మాకు చక్కటి సంతానాన్ని అనుగ్రహించు, ప్రజ్ఞాపాఠవాలు అనుగ్రహించు. యశోదేహి బలంచమే, యశస్సు అంటే కీర్తిని అనుగ్రహించు, బలాన్నివ్వు. ప్రజ్ఞాం మేధాంచ సౌభాగ్యం, ప్రజ్ఞాపాఠవాలు అనుగ్రహించు, మేధస్సు అనుగ్రహించు, సౌభాగ్యాన్ని ఇవ్వు, దీర్ఘ సుమంగళి తత్వాన్ని ఇవ్వు. విష్ణు భక్తించ శాశ్వతాం, విష్ణుమూర్తి మీద సంపూర్ణమైనటువంటి భక్తి ఎల్లప్పుడూ ఉండేలాగా అనుగ్రహించు. నా రోగం కురుమాం నిత్యం, మాకు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా చూడు. నిష్పాపం కురు సర్వదా, మా పాపాలన్నీ పోగొట్టు అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి ఈ శ్లోకం చదువుకుంటూ ఉసిరిక చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే ఈరోజు ఎవరైనా సరే ఇంట్లో కూడా శ్రీమన్నారాయణమూర్తి దగ్గర ఉసిరిక దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. లక్ష్మీనారాయణల చిత్రపటం దగ్గర కానీ తులసికోట దగ్గర కానీ ఉసిరిక దీపాలు వెలిగించడం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే అమలక ఏకాదశి సందర్భంగా పూజ చేసేటప్పుడు ఏ మంత్రం పఠిస్తే ఉసిరిక చెట్టు దగ్గర ఉత్తమ ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం విష్ణురూపిణ్యై ధాత్ర్యై నమః.
ఈ మంత్రం చదువుకుంటూ ఉసిరిక చెట్టుకు పూజ చేయండి. ఇలా ఉసిరిక చెట్టుకు అర్చన చేయటం ద్వారా వృత్తిపరంగా మంచి పురోభివృద్ధిని సాధించండి. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో విశేషమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థితిని పొందండి. స్వస్తి.